నమస్కారం. etv రెండు Teerthayatra కార్యక్రమానికి స్వాగతం. సర్వ సృష్టి ఈశ్వరమయం. శివం కానిది, శివుడు లేనిది ఈ సకల చరాచర జగత్తులో ఏదీ లేదు. ప్రకృతి స్వరూపునిగా, ప్రకృతికి ఆదినాథుడిగా, పంచభూతాత్మకుడిగా పరమేశ్వరుడు వెలుగొందుతుంటాడు. అందుకే నిర్వికార నిరామయుడిగా లింగాకృతిలో మహేశ్వరుడు ఆవిష్కారమయ్యాడు. నేటి తీర్థయాత్రలో ఓ దివ్య శివక్షేత్రాన్ని సందర్శించుకోబోతున్నాం. అది మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని మహేశ్వరం. ఈ క్షేత్రంలో నెలకొన్న కాశీ విశ్వనాథ మందిర విశేషాల్ని ఈనాటి తీర్థయాత్రలో తిలకిద్దాం.
नमः शिवाय, नमः शिवाय, नमः शम्भवाय च मयो भवाय च नमः शङ्कराय च मयस्कराय च नमः शिवाय च शिवतराय च।
ఈ సకల సృష్టి ఎన్నో విలక్షణ అంశాల సమ్మేళనం. జగత్తంతా తానే ఉన్నానని చెప్పడానికన్నట్టుగా సర్వేశ్వరుడు అక్కడా ఇక్కడా అనే తావే లేకుండా సర్వత్రా వ్యక్తమవుతాడు. అందుకు ప్రత్యక్ష నిదర్శనమే మధ్యప్రదేశ్లోని నర్మదా నదీ తీరంలో ఉన్న మహేశ్వరం. మహేశ్వరం నర్మదా నదీ తీర ప్రాంతాన్ని సందర్శించడం ఓ మరపురాని మధురానుభూతి.
మధ్య భారతాన పట్టు పావడాల అందమైన జలతారుల నర్మద భాసిల్లుతోంది. నిండుగా మెండుగా కనువిందు చేసే నర్మదా నది ధీర గంభీరంగా వర్ధిల్లుతోంది. మహేశ్వరంలోని Kashi Vishwanath మందిరాన్ని చేరుకోవడానికి చేసే ప్రయాణం ఓ రసావిష్కరణం, ఆధ్యాత్మిక అనుభూతికి దివ్య సోపానం.
మహేశ్వరంలోని Kashi Vishwanath మందిరానికి చేరుకోవాలంటే నర్మదా నది ఆవలి ఒడ్డుకు వెళ్లాల్సిందే. నర్మదలో ఆహ్లాదంగా చేసే ప్రయాణం ఎన్నటికీ మరువలేం. గూటి పడవలో ఎన్నో తలపుల తలుపులు తెరుచుకోగా భక్తి రసావిష్కరణంతో చేసే ఆ ప్రయాణం అనుభవైక వేద్యం.
నర్మదా నదీ జలాలలో మెల్లమెల్లగా మంద్రంగా ముందుకు సాగే గూటిపడవ ప్రయాణం ఆధ్యాత్మిక రహస్యాన్ని ప్రకటిస్తుంది. ఈశ్వరుడిని చేరుకోవాలంటే హృదయమనే గూటిలో నుంచి చీకు చింతల్ని పారద్రోలి సంసారమనే నదిని భక్తి అనే నావతో దాటాలి అనే సందేశాన్ని అందిస్తుంది. నర్మదా నది ఆవలి తీరం చేరుకోగానే నది ఒడ్డున పలు శివలింగాలు, నందీశ్వర ప్రతిమలు గోచరమవుతాయి.
विश्वेश्वराय महादेवाय त्र्यम्बकाय
భక్తులు ఈ నదీ తీరస్థ శివలింగమూర్తుల్ని సేవించుకుంటారు.
कालाग्निरुद्राय नीलकण्ठाय मृत्युञ्जयाय सर्वेश्वराय सदाशिवाय श्रीमन्महादेवाय नमः।
నర్మదా నది అలల తాకిడితో ఈ మందిరం సదా సందడిగా ఉంటుంది. ఈ అలల సవ్వడులు ఎల్లప్పుడూ పంచాక్షరి అయిన ఓం నమఃశివాయ మంత్రాన్ని జపిస్తున్నట్టుగా ఉంటుంది. కాశీ విశ్వనాథుడి చెంత తాను నెలకొని ఉన్నందుకు నర్మదా నది ఉప్పొంగిపోతోంది. ఆ సంతోష కెరటాలతో ఉబ్బి తబ్బిబ్బై ఇలా నిండుగా ప్రవహిస్తోంది. ఎక్కడ కాశీ విశ్వేశ్వరుడుంటే అక్కడ గంగమ్మ తల్లి ఉంటుంది. మహేశ్వరంలోని ఈ కాశీ విశ్వేశ్వరుడి చెంత ఉన్న నర్మదా ఇప్పుడు నర్మదా నది కాదు, దివి నుంచి భువికి దిగివచ్చిన గంగమ్మే.
నర్మదా నదీ తీరంలో ఉన్న భారీ కోట అలనాటి రాజవంశీకుల శౌర్య ప్రతాపాలకు ప్రతీకగా నిలుస్తోన్నది. సకల నదీ జలాలు నిక్షిప్తమై ఉన్న ఈ నర్మదా నదిలో భక్తులు పవిత్ర స్నానాధికాలు పూర్తి చేసుకుని విశ్వనాథుణ్ణి దర్శించుకోవడానికి తరలి వెళ్తారు. రాజప్రసాదాన్ని తలపించే ఆలయ పరిసరాలు చూపరుల్ని మంత్రముగ్ధంగా విస్తాయి. ఎన్నో వందల ఏళ్లు గడుస్తున్నా నేటికీ చెక్కు చెదరకుండా కాలపరీక్షకు తట్టుకొని కనువిందు చేస్తున్నాయి. అలనాటి శిల్పుల కళా నిర్మాణ కౌశలం ముగ్ధుల్ని చేస్తుంది. రాజప్రసాదంలోని ఆలయ గోపురంపై పంచకలశాలు నెలకొని ఉన్నాయి. ఈ పంచకలశాలు పంచభూతాలకు ప్రతీకగా పరిఢవిల్లుతున్నాయి. విశ్వనాథుని మందిరం రెండంతస్తులతో శోభాయమానంగా ఉంటుంది. మూడంతస్తులతో కూడిన గోపురం మందిర వైభవ ప్రాభవాల్ని సూచిస్తుంది.
మందిర గోడలపై, స్తంభాలపై చెక్కిన నగిశీల సౌందర్యం నిరుపమానం. త్రిమూర్తులకు ప్రతీకగా అమరిన మూడు గంటలు ముఖమంటపంలో వ్రేలాడుతుంటాయి. పైకప్పుపై ముచ్చటైన నగిశీల పనితనం ముగ్ధమోహనంగా ఆకట్టుకుంటుంది.
నాగేంద్రహారాయ త్రిలోచనాయ.